హాయ్ అండి, నమస్తే. నా పేరు జ్యోతి. నేను ఛానల్లో ఆటిజం అవేర్నెస్కు సంబంధించిన వీడియోస్ చేస్తున్నానండి.
నువ్వేం తింటున్నావురా? చిలక దుంపలు అంటండి. ఏం దుంపలు?
Temple.
చిలక దుంపలు. చిలక దుంపలు చిలక సోనీ తింటుంది. నీకు ఇష్టమా బాగా? సరే తిను.
మా పాపకు 6 సంవత్సరాలు అండి, మా పాపకు 4 సంవత్సరాలు, మా బాబుకి 10 ఇయర్స్ అండి, మా బాబుకి 18 సంవత్సరాలు. ఇప్పటి వరకు చెప్పలేకపోతున్నాడు, వాష్రూమ్కి వెళ్ళలేకపోతున్నాడు అని చెప్పేసి ఎంతమంది పేరెంట్స్ కామెంట్ పెడుతున్నారోనండి. బోల్డ్ కామెంట్స్ వస్తున్నాయి.
ఇక్కడ నేర్పించే వాళ్ళు ఏం గొప్ప కాదు, నేర్పించలేని వాళ్ళు తక్కువ కాదు. వాళ్ళు కష్టపడుతున్నారు పిల్లల కోసం, ఇంకా అలా కష్టపడుతూనే ఉన్నారు. అది నేర్పించాలి అని ట్రై చేసేవాళ్ళు పిల్లలకు కొంచెం నేర్చుకుంటున్నారు కాబట్టి చెప్పగలుగుతున్నాము.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మా పాపను చూస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా నార్మల్ కిడ్, అబ్నార్మల్ కానే కాదు అనుకుంటారు. కానీ తను 3 ఇయర్స్ 4 ఇయర్స్ అప్పుడు ఎలా ఉందో తెలియదు కదా. నా దగ్గర వీడియోస్ కూడా లేవండి, నాకు అసలు వీడియోస్ తీసే అలవాటు లేదు. ఆ టిక్ టాక్లు కానీ ఇంకా సోషల్ మీడియాలో ఉండడం కానీ నాకు ఇలాంటివి ఏం తెలియదు. కరోనా టైంలో డైలీ ఇంట్లోనే ఉండిపోతుంది, టీవీ ఎక్కువగా చూస్తుంది. ఏం చేయాలో అర్థం కాకపోతే ఎవరో ఒక ఫ్రెండ్ సలహాతో యూట్యూబ్లోకి వెళ్తే కొంచెం తనతో ఏమైనా యాక్టివిటీ చేస్తూ ఉంటుంటే కొంచెం యాక్టివ్గా ఉంటుందని చెప్పడంతో నిజంగా నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. నాకు ఇంకొకటి టీవీ సీరియల్స్ చూసే అలవాటు కూడా లేదండి. ఆ టైం అంతా నేను మా పాప కోసమే పెట్టాను. టీవీ సీరియల్స్ కోసం చాలామంది టైం ఎక్కువ వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో మన పిల్లల కోసం ఆ టైంని ఉపయోగించుకోండి. మీకు ఉంటే కొంచెం టైం తగ్గించుకోండి. ఎలా ఎక్కువ టైం గడపాలి, చెప్పే విధానంలో తేడా ఉందండి. ఇక్కడ నేను నిజంగా చెప్తున్నాను, ఆ చెప్పే విధానంలో కొంత నేర్పించుకోగలుగుతాము.
చాలామంది పేరెంట్స్కి అతి కష్టమైన ముఖ్యమైన పని ఏంటంటే పిల్లలకి బాత్రూమ్ పనులు నేర్పించలేకపోవడం. దానికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నారటండి, డబ్బులు తీసుకుని ట్రైనింగ్ ఇచ్చి నేర్పిస్తున్నారట. ఈ రెండు మాత్రం ఆటిజం పిల్లలతో చాలా కష్టం. ఎంత వీలైతే అంత 3 ఇయర్స్ 4 ఇయర్స్ అప్పుడే నేర్పించుకోవాలి, లేకపోతే చాలా చాలా కష్టం అయిపోద్ది అనమాట.
ఒక ఆవిడ ఏం కామెంట్ పెట్టారంటే, వాళ్ళు మన పిల్లలు మాట వింటేనే కదండి నేర్పించడానికి అని చెప్పేసి. మాట వినడానికి వాళ్ళు నార్మల్ పిల్లలు ఏం కాదండి. వాళ్ళకి ఎలా నేర్పించాలో అలాగా ట్రైనింగ్ ఇచ్చుకుని మనం నేర్పించుకోగలగాలి. టాయ్స్ ద్వారా కానీ స్టోరీస్ ద్వారా కానీ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి మనం వెళ్తున్నప్పుడు వాళ్ళకి అలవాటు చేయాలి. అంతేగాని నార్మల్గా నేర్పించడం అంటే అది కుదరదు. అలాగా నేర్పించలేక కొన్ని సంవత్సరాలు అయిపోతే మనం చేయడానికి అలవాటు మన చేత చేయించుకోవడానికి అలవాటు పడిపోయిన పిల్లలు నేర్చుకోవడానికి అలవాటు పడరు. సో ఇది గమనించుకుని నేర్పించడానికి ట్రై చేయండి, మీరు నేర్పించగలుగుతారు.
2 మంత్స్ క్రిందట జరిగిన సంఘటన అండి. బీచ్ పార్క్ కూడా ఉంటుంది, తెన్నేటి పార్క్ అని విశాఖపట్నంలో. అక్కడ తీసుకెళ్ళినప్పుడు అనమాట. సో ఈ పిల్లలకి పబ్లిక్ ప్లేస్ అనేది కూడా తెలియదు. ఓపెన్గా వాళ్ళ పర్సనల్ ఫీలింగ్స్ని బయట పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేరు.
కోతి పిల్ల వింటుంది, దాని హైపర్ చూడండి మరి. అదిగో నన్ను కొడుతూ కొట్టడానికి వచ్చేసి ముందు ముందుకి దూకేసి అరుస్తూ, ఇంకా నేను రాను పో తీయొద్దని అదొక్కటే నడుచుకుంటా నడుచుకుంటా అదిగో వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆ గోడ దగ్గరికి వెళ్ళి అలిగి నుంచుందనమాట. ఎంతకీ పిలుస్తుంటే రావట్లేదు. అయితే నేను వెళ్ళి నెమ్మదిగా ఇంకా సర్ది చెప్పినా వినట్లేదు, గట్టి గట్టిగా అరుస్తుంది, ఏడుస్తుంది.
పైకి వెళ్ళటం మాత్రం మనం కరెక్ట్ టయానికే బయలుదేరి.
ఒక్క సోనీ నడకను కూడా ఇక్కడ చూడొచ్చండి. అంత డిస్టెన్స్లో నడుస్తుంది. సో కొంచెం దూరం నడవగలుగుద్ది, తర్వాత బ్యాలెన్స్ చేసుకోలేకపోతే మాత్రం పడిపోద్ది అనమాట.
చూడ్డానికి చాలా నార్మల్గా కనిపిస్తున్నా కూడా ఒక్కొక్కసారి వాళ్ళకొచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరు. సిగ్గు బిడియం అనేది తెలియదు కాబట్టి పబ్లిక్ ప్లేసా ఏంటి అనేది కూడా వాళ్ళకి ఇది అవ్వదు, అంటే వాళ్ళ దృష్టిలోకి రాదు. అందువల్ల ఎలా ఉంటారు, ఇంట్లో ఉంటారు, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారో బయట కూడా సేమ్ అలాగే ఉంటారు. ఒకరిద్దరు కామెంట్ పెట్టారు, ఈ పిల్లలకి ఎక్కువ కోపం వస్తుందట కదా అని చెప్పేసి. అది కోపం అందరికీ వస్తుంది, కానీ వాళ్ళకేంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళకి కంట్రోల్ చేసుకోగలిగే స్టామినా ఉంటుంది. అంటే ఇది పబ్లిక్ ప్లేస్ అనేది. ఈ పిల్లలకి ఏంటి అది అనేది తెలీదు. సో ఏదైనా బయటకు మాట్లాడేస్తారు. అందువల్ల కొంచెం షైన్ అవుతూ ఉంటారు. ఎవరు పేరెంట్స్ ఎలా బిహేవ్ చేస్తారో, ఎలా మాట్లాడతారోనని. ఎలా మాట్లాడినా ఎలాగా బిహేవ్ చేసినా సో అక్కడికక్కడ మనం కంట్రోల్ చేసుకుంటూ నేర్పిస్తూ ఉండకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేము. ఇంకా ఆల్రెడీ చాలామంది కూడా అది ఆ ఫీలింగ్తోనే పిల్లల్ని పెట్టుకుని ఎక్కువ బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే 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 గడిపేస్తూ ఉంటారు. సో ఇది చాలా మటుకి పొరపాటండి. వెళ్తేనే కదా వాళ్ళ మనసులో ఉన్నది ఫ్రీగా బయటకు వస్తేనే కదా వీళ్ళు బయట ఎలా ఉంటున్నారు అనేది విషయం మనకు కూడా అర్థమవుతుంది. సోనీని చూస్తే చాలామంది ఏం అనుకుంటారంటే ప్రాబ్లం చాలా తక్కువగా ఉంది, మైల్డ్ ఆటిజం ఏమో అనుకుంటారు. సో అసలు కానే కాదండి. సదరన్ సర్టిఫికెట్లో 85% అనమాట సోనీ ప్రాబ్లం అలాంటిది. జస్ట్ తనకి తన ఆలోచనలు కంట్రోల్లో ఉన్నప్పుడు తను చెప్పినట్టు నేను వినడం వలన దాని ఫీలింగ్స్ అనేవి అలా చాలా కూల్గా ఉన్నట్లు కనిపిస్తాయి. వన్స్ ఒక్కసారి నేను వద్దన్నా కాదన్నా ఇంకా దాని హైపర్ని నేను తట్టుకోలేను అనమాట. సో చాలామంది పిల్లలు ఏది కావాలంటే అదే అదే పదే పదే అడగడము, పదే పదే దానికోసం గొడవ పడడం కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఒక టాయ్ లాగా మారిపోయి వాళ్ళకి నచ్చినట్లు యాక్టింగ్ చేయడం, బిహేవ్ చేయడము, అప్పటికప్పుడు హైపర్ పెరగకుండా కూల్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ముఖ్యంగా చాలామంది పేరెంట్స్ తెలుసుకుంటే మౌల్డ్ ఎలా చేయాలో పిల్లల్ని ఈజీగా అర్థమైపోతుందండి. నెక్స్ట్ వీడియోలో బాత్రూమ్ ఎలా అలవాటు చేశానో నేను షేర్ చేస్తాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కాస్త సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.